మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ రాష్ట్ర అధికారిక చిహ్నంపై కాంగ్రెస్ ప్రభుత్వం దూకుడు పెంచింది. ఈ మేరకు చిత్రకారుడు రుద్ర రాజేశంతో CM Revanth Reddy చర్చించారు. ఇందులో భాగంగా పలు నమూనాలను CM Revanth Reddy పరిశీలించారు. తరువాత అధికారిక చిహ్నం తుది నమూనాపై ఆయన పలు కీలక సూచనలు చేశారని తెలుస్తోంది. అయితే ఇప్పటికే తెలంగాణ కోడ్ టీఎస్ స్థానంలో కాంగ్రెస్ ప్రభుత్వం టీజీ తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. రాష్ట్ర సర్కారు ఉత్తర్వుల మేరకు అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, సంస్థలు, ఏజెన్సీలు మరియు ఇతర అధికారిక కమ్యూనికేషన్లు సైతం తెలంగాణ కోడ్ ను టీఎస్ బదులుగా టీజీని వాడుతున్నారు. ఈ క్రమంలోనే రాష్ట్ర అధికారిక చిహ్నం ను మార్చేందుకు సర్కార్ తీవ్ర కసరత్తు చేస్తోంది. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.